నాయుడుపేట MB News. BC బాలురు వసతి గృహం ఎల్ఏ సాగరం వార్డెన్ మాకొద్దు అంటూ ఆందోళన వ్యక్తం చేసిన విద్యార్థి తల్లిదండ్రులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బీసీ బాలురు వసతి గృహంలో కనీస వసతులు లేవని, అదేవిధంగా ఈ వార్డెన్ విద్యార్థుల సమస్యలను అసలు పట్టించుకోవడం లేదని, మరియు భోజనం ఉడికి ఉడకనట్లుగా చేసి తినమంటున్నారని, రాత్రి వేళల్లో దోమలతో ఇబ్బంది పడుతున్నామని, బాత్రూమ్స్ సక్రమంగా లేవని, అదేవిధంగా విద్యార్థులను అపహేళన చేసి మాట్లాడుతున్నాడని, ఎప్పుడో వస్తాడు ఎప్పుడో పోతాడో తెలియదని విద్యార్థులు వాపోతున్నారు. అంతేకాకుండా పలుసార్లు వార్డెన్ తినే భోజనం అన్నం సక్రంగా పెట్టండి సార్ అంటే ఉంటే ఉండండి లేకపోతే మీ ఇళ్ళకెళ్ళండి అంటూ సమాధానం చెప్పడం బాధాకరమని, ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థులు వాపోతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు బీసీ బాలురు వసతి గృహాన్ని సందర్శించి మెరుగైన సదుపాయాలు కల్పించాలని విద్యార్థి తల్లిదండ్రులు మరియు విద్యార్థులు కోరుతున్నారు.
మార్చాలి, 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 మార్చాలి.
బీసీ హాస్టల్ లోతురుగుంట ఎల్ఐ సాగరంలో నేను చదువుతున్నాను. ఐవారిపాలెం గ్రామంలో మా ఊరు ఐవారిపాలెం. మాకు వార్డెన్ సారు ఇట్లా ఫుడ్ బాగాలేదు, ఏమి వసతి ఏం బాగాలేదు, ఫ్యాన్లు తిరగట్లేదు, దోమలు ఎక్కువగా ఉన్నాయి, మెస్ కావాలి అని మేము కంప్లైంట్ చేసాము. కానీ వార్డెన్ సార్ ఏం స్పందించట్లేదు. అడిగితే చేస్తాంలే చేస్తాంలే అని చెప్తున్నారు, కానీ ఏ రిజల్ట్ లేదు. మా పేరెంట్స్కి మొన్న వినాయక చవితికి వెళ్ళి చెప్పాము, పేరెంట్స్ని తీసుకొచ్చాము. తీసుకొచ్చి అడిగినా కూడా సార్ ఇప్పటికీ రెస్పాండ్ అవ్వలేదు. ఫోన్ చేస్తుంటే నెల్లూరులో ఉన్నాను, తిరుపతిలో ఉన్నానని, మీటింగ్లో ఉన్నానని చెప్తున్నారు. సారు స్పందించట్లేదు. మాకు వార్డెన్ సార్ని మార్చాల్సిందిగా కోరుకుంటున్నాను.
సార్, మాది ఒక చిన్న విలేజ్, మా ఊరు ఐవర్పాలెము. మేము మా పిల్లల్ని నాయుడుపేట బీసీ హాస్టల్లో జాయిన్ చేసాము. అక్కడ జాయిన్ చేసిన తర్వాత మా పిల్లలకి అక్కడ ఏం వసతి లేదు. మాకు మా పిల్లకాయలు 2-3 సూర్లు వచ్చినప్పుడు చెప్పలేదు. తర్వాత ఒక సూరు ఏందని అడిగితే మేము మా పిల్లకాయలకు మాకు చెప్పారు, ఇది పరిస్థితి, అక్కడ ఏం బాగాలేదని మాకు చెప్పారు. తర్వాత మేము పోయి ఒక సూరు ఎంక్వైరీ చేసాము. చేస్తే అక్కడ ఏం వసతి బాగలేదు. బాగలేకపోగా మేము వాటిని ఒక సూరి మాట్లాడి చెప్పాము, సార్ ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉందని మా పిల్లలు మాకు చెప్పారని మేము చెప్తే సార్ మాకు ఏమి స్పందించడం లేదు, అడిగితే సమాధానం లేదు. మేము పిల్లలు తీసుకొచ్చి మేము వార్డెన్తో మాట్లాడని వచ్చి మేము ఫోన్లు చేసినా కానీ మాకు ఫోన్లు ఎత్తడం లేదు. మా పిల్లల్ని మేము తీసుకోబోతున్నాం సార్ అని చెప్పంగా సార్ ఏం చెప్తున్నాడంటే తీసుకెళ్ళిపోండి అంటున్నాడే కానీ దానికి నేను సమాధానం చెప్తున్నాను, దానికి నేను రెస్పాన్సు, మీ పిల్లలకి ఏం కాదు అని చెప్తున్నాను అని దానికి కూడా సమాధానం లేదు. ఫుడ్ గురించి అడిగితే ఫుడ్ ఒక సూరు పెడితే మళ్ళీ ఫుడ్ మళ్ళీ పిల్లకాయలు పోయి మళ్ళీ అడిగితే ఫుడ్ లేదు అంటున్నారంట. అదే అని అడిగితే మీ ఇంటికి పోయి తినండి అని చెప్పి అంటున్నాడంట వార్డెన్ సారు. మళ్ళీ పోయి పిల్లలు ఏదన్నా అడిగితే పిల్లలతో గొడవలు చేస్తున్నాడంట.
ఏ టైంలో పోయినా కానీ వాళ్ళకి సమాధానమే లేదంట. అన్నం పెట్టే వాళ్ళని అడిగితే సార్ని అడగండి అంటారంట. సార్ని పోయి అడిగితే మీ ఇంటికి పోయి తినండి అంటాడంట. మాకేం సమాధానం చెప్పడం లేదు. పిల్లలు మాకు చెప్పుకున్నారు. మేము వచ్చి హాస్టల్లో చూసాము. అక్కడ ఏమీ రెస్పాన్సే లేదు సార్.
వసతి ఉండదు.
అక్కడ వసతి ఏంటంటే ఒక వస్తువు పెట్టుకుంటే దానికి బాధ్యత వహించే వాళ్ళు లేరు. ఒక పెట్టిలో ఒక వస్తువు పెట్టుకుంటే అది పోతే దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు.
సెక్యూరిటీ లేదు.
సెక్యూరిటీ లేదు, దానిలో ఏమీ లేదు సార్. అందుకని వారిని మార్చాలని మేము కోరుకుంటున్నాము.
మార్చాలి.
మా పిల్లల్ని జాగ్రత్తగా చూడాలని మేము బదిలీ చేస్తున్నాము.
హాస్టల్లో మా పిల్లల్ని ఇక్కడ చేర్చాము, నాయుడుపేట బీసీ హాస్టల్లో చేర్చాము. లోతోడుగుంటలో హాస్టల్లో చేర్చిన తర్వాత మా పిల్లలు చేరి దాదాపు 3 నెలల క్రితం అయింది. 3 నెలల క్రితంలో 2 నెలలు కూడా సరిగ్గా పిల్లలకి ఫుడ్ అరేంజ్ చేయటం వాటిని వల్ల కావట్లేదు. సరిగ్గా పిల్లల్ని పెంచడం కూడా, సరిగ్గా ఆటల పాటలు చెప్పడం కూడా వాటిని సరిచేయలేదు. వార్డెన్ గారు ఏ మాట పిల్లల్ని అడిగితే మీ కావాల్సింటే మీ దిక్కును తెలుసుకోండి అని చెప్పని వార్డును పిల్లలతో స్టడీ చేసి మాట్లాడటం జరుగుతుంది. దాని దయ మాకు వచ్చి పిల్లలు వచ్చి ఈ విధంగా ఏమి ఇట్టున్నారు పిల్లకాయలు, మీ ఇళ్ళకి సెలవులకు వస్తే ఏమి ఇట్టున్నారు చెప్పి వినాయక చవితికి వచ్చి అడిగితే పిల్లకాయలు ఏమి డల్లుగా ఉన్నారు, ఏం తింటలేదని అడిగితే అక్కడ మాకు భోజనం లేదు నాన్న, మాకు సరిగ్గా భోజనం పెట్టలేదు, వార్డెన్ గారు అడిగితే మీ దిక్కును చూడు తెలుసుకోమంటున్నారు, అందుకని మేము చెప్తున్నాడా మీరు వచ్చి వార్డును ఒకసారి అడగండి అని మా పిల్లలు చెప్తే మేము వచ్చి నాయుడుపేట బీసీ హాస్టల్కి వచ్చి వార్డుని విమర్శిస్తే వార్డును మాకు ఏం స్పందించలేదు. తర్వాత మా ఈ సెక్రటరీ గారిని మేము అడిగితే మేమేం చేసాము వార్డుని అడుక్కోమని వాళ్ళు చెప్తున్నారు.
ఆడ
వార్డుని అడిగితే ఏ సమాధానం మాకు ఇవ్వట్లేదు.
హాస్టల్కి ఎవరు
కనీసం ఫుడ్ కూడా పిల్లలకి జరగట్లేదు.
బాత్రూమ్
అక్కడ బాత్రూమ్లు కూడా సరిలేదు, వాచ్మెన్ లేదు, దాని దగ్గర పరిసరాలు కూడా స్టడీ అనేది అవగాహన కూడా లేకుండా స్కూల్కి ఒక తలుపు లేదు, ఒక కిటికీ ఏం లేదు, ఒక ఫ్యాన్లు ఏం లేవు.
స్టడీ
దానికి ఏ సమాధానం లేదని అడిగితే మమ్మల్ని వార్డును అసలు పట్టించుకోవట్లేదు.
దానికి పూర్తిగా బాధ్యత
మేము దయచేసి లోకల్ పిల్లకాయలు అందులో అక్కడ ఉండే పిల్లలు కాకుండా లోకల్ పిల్లకాయలు వచ్చేసి గందరగోళం చేస్తున్నారు.
లోకల్ పిల్లకాయలు
సరే సార్ని పోయి అడిగితే మేమేం చేయలేమని చెప్పిన సార్ చేతులు ఎత్తేస్తున్నాడు. దయచేసి మీరే ప్రభుత్వంలో చర్యలు తీసుకోవాలిగా, వాటిని వెంటనే మార్చేట్టుగా చూడాలి, వాటిని వెంటనే మార్చేట్టుగా చూడాలి.
అడిగితే పిల్లకాయలు కొడుతున్నారు.
వార్డును మార్చేయాలి సార్ మాకు.
చెప్పు సార్, చెప్పు.
సార్ పేరు సకిల్ సార్. వెంటనే వార్డుని సార్ని మార్చేట్టుగా చూడాలి.
ఆ వార్డెన్ సార్ ప్లేస్లో కొత్త వార్డెన్.
మా పిల్లలకి రక్షణ కల్పించాలి.